పండగకు ముందు ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఇప్పుడు పూర్తి పెన్షన్ వివరాలు ఇవి అని ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. దీపావళికి ముందు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక పెద్ద బహుమతిని ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ సిబ్బంది పెన్షనర్ల మంత్రిత్వ శాఖ ఏకీకృత పెన్షన్ పథకానికి సంబంధించిన నియమాలను నోటిఫై చేసింది. ఈ నియమాలు పెన్షన్ పదవీ విరమణ ప్రయోజనాలకు సంబంధించినవి. కొత్త నిబంధనల ప్రకారం ఇప్పుడు యూపీఎస్ కింద 20 సంవత్సరాల సేవ తర్వాత పూర్తి పెన్షన్ లభిస్తుంది. కొత్త పథకం కింద ఉద్యోగులు కేవలం 20 సంవత్సరాల రెగ్యులర్ సర్వీస్ పూర్తి చేసిన తర్వాత కూడా పదవీ విరమణ ప్రయోజనాన్ని పొందుతారు. వారికి పెన్షన్ ప్రయోజనం లభిస్తుంది. ఇంతకుముందు ఈ పరిమితి 25 సంవత్సరాలు. దీన్ని తగ్గించాలని ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి దీపావళికి ముందు ప్రభుత్వ ఉద్యోగులకు గొప్ప బహుమతిని ఇచ్చింది. ఈ సౌకర్యాలు అందుబాటులో. దీంతో పాటు యూపీఎస్ ఎంచుకునే ఉద్యోగులు పెన్షన్ కాకుండా అనేక ఇతర సౌకర్యాలు పొందుతారు. ఉదాహరణకు, ఒక ఉద్యోగి సర్వీసులో ఉన్నప్పుడు వైకల్యానికి గురైతే లేదా ఏదైనా కారణం వల్ల మరణిస్తే, వైకల్యం సంభవించినప్పుడు ఉద్యోగి, అతని కుటుంబం సిసిఎస్ పెన్షన్ నియమాలు లేదా యూపీఎస్ నిబంధనల ప్రకారం ఎంపికకు ఎంచుకునే హక్కును కలిగి ఉంటారు. ఇది కుటుంబానికి సురక్షితమైన పెన్షన్ ప్రయోజనాన్ని పొందేందుకు వీలు కల్పిస్తుంది. జాతీయ పెన్షన్ పథకానికి ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని 2025 ఏప్రిల్ 1న అమలు చేసింది. ఉద్యోగి, ప్రభుత్వం ఇద్దరూ ఈ పథకానికి సహకరిస్తారు. రిజిస్ట్రేషన్ లేదా కాంట్రిబ్యూటరీ క్రెడిట్ ఆలస్యమైతే ప్రభుత్వం కూడా ఉద్యోగులకు పరిహారం చెల్లిస్తుంది. అలాగే యూపీఎస్ కింద అర్హత ఉన్న ఉద్యోగులు ఒకేసారి ఎన్పిఎస్కి మారవచ్చునని ఇటీవల ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. ఉద్యోగులు తమ పదవి విరమణకు ఒక సంవత్సరం ముందు లేదా వీఆర్ఎస్ తీసుకోవడానికి 3 నెలల ముందు ఈ పథకాన్ని ఎంచుకోవచ్చు. అయితే క్రమశిక్షణ చర్యలు లేదా అలాంటి దర్యాప్తు కారణంగా తమ పదవుల నుండి తొలగించిన ఉద్యోగులపై కూడా ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్నట్లు ప్రస్తావించారు. అటువంటి పరిస్థితులలో ఆ ఉద్యోగులు యూపీఎస్ని ఎన్పిఎస్కి మార్చలేరు. దీనికోసం 2025 సెప్టెంబర్ 30 తేదీన నిర్ణయించారు.